Hello friends, welcome to my channel RS Tailoring. మీరందరూ ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా నా ధన్యవాదాలండి. 1.5 మంత్లో 800 సబ్స్క్రైబర్స్ నాకు అయ్యారు. అయితే నాకు స్టార్టింగ్లో సబ్స్క్రైబ్ అడ్డం కూడా వచ్చేది కాదు. బట్ చాలా కామెడీగా అనిపించింది 2-3 వీడియోస్లో. అనగా అనగా నాకు కూడా అలవాటైపోయింది. బట్ ఏంటంటే ఇంత తక్కువ టైంలో నాకు 818 వరకు సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇంకొక 120 అయితే 1000 అవుతుంది. అది కూడా నాకు సంక్రాంతి కల్లా అయిపోతుందని చిన్న నమ్మకం ఉంది. బట్ నన్ను ఒక్కొక్క మెట్టు నన్ను ముందుకెక్కిస్తున్నందుకు, నా మొదటిది 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలని ఆశపడ్డాను. ఒక 2 మంత్స్లో ఖచ్చితంగా నేను అనుకున్న విధంగా చేస్తున్నానని అనుకున్న విధంగా నేనైతే అయ్యాను. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, ఇకపైన సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పటి వరకు మనం ఎన్నో కష్టాలు పడుంటాము. ప్రతి ఇయర్ అనుకుంటాం, ఇయర్ అమ్మో చాలా కష్టాలు వచ్చినాయి, నెక్స్ట్ ఇయర్ ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని అనుకుంటూనే ఉంటాం. బట్ కానీ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పగలు రాత్రి మనకి ఎలా వస్తుందో కష్టాలు, హ్యాపీనెస్ ఇవన్నీ అట్లా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. నేను ముఖ్యంగా ఎవరితో నేను ఇప్పుడు ఎవరికి ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఒక టైలర్స్కే ఈ వీడియో అంకితం. ఎందుకంటే టైలర్ అంటే అందరికీ అనిపిస్తుంది పండగ అంతా టైలర్స్దే అని, వాళ్ళకి సంపాదనే సంపాదన అని. కానీ టైలర్స్దే ఈ ఫెస్టివల్స్ వస్తే ఎక్కువగా బాధ కలిగేది టైలర్స్కే. ఎందుకంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఇంటి దగ్గర ఉన్నారు ఫ్రెండ్స్. ఈ టైం 9:30 అయ్యింది, ఇప్పుడు కరెక్ట్గా 9:30 అయింది. ఇలాంటి టైంలో ఫ్యామిలీతో ఉండకుండా ఇక్కడ ఇలా వర్క్ చేసుకుంటూ ఉంటున్నామంటే ఆ బాధ మీకు చాలామంది అనుభవిస్తున్నారు. వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు టైలర్స్ అందరికీ. బట్ నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, ప్రతి ఇయర్ మన దగ్గరికే వచ్చి కుట్టించుకునే కస్టమర్స్ ఉన్నారు. నేనైతే 15 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. ప్రతి ఇయర్ మధ్యలో కొనుక్కోకుండా ఉన్న వాళ్ళు ప్రతి ఇయర్ కంపల్సరీ నా దగ్గరికే వస్తారు. నా దగ్గరికే వచ్చి నేను కుట్టాను అంటే ప్రతి ఇయర్ మీ దగ్గరికే వస్తున్నాను కదా, మీరే కుడుతున్నారు కదా, ఇప్పుడు ఎవరు కుడతారని చెప్పి నా మీద గొడవాడి ఇచ్చేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అది ఆనందపడాలో బాధపడాలో కూడా తెలియదు. వాళ్ళు ఇచ్చారు ఓకే, బట్ కాకపోతే ఆల్రెడీ చాలా కుట్టాల్సినవి ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చి వెళ్ళిపోతే నైట్ వర్క్ చేయాలి. అలాంటప్పుడు అనిపిస్తుంది డబ్బులు కూడా వద్దు దేవుడా, నాకు త్వరగా వర్క్ అయిపోతే బాగుండు, నేను ఫ్యామిలీతో స్పెండ్ చేయాలని ఎంతోమంది టైలర్స్ బాధపడుతున్నారండి. వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఇప్పటివరకు నా కష్టాలను ఎవరికి చెప్పుకోవడానికి నాకు లేదు. నా డైరెక్ట్గా చూసిన వాళ్ళకే నా ప్రాబ్లమ్స్ అర్థమయ్యాయి. కష్టం అంటే వేరే ఏం కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే వర్క్ మనం ఇందులో ఉన్నప్పుడు మనం ఈ వర్క్ చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి. వాళ్ళకి ప్రతి ఇయర్ కుట్టించినప్పుడు ప్రతి సంవత్సరానికి మన అవసరం వాళ్ళు తీరుస్తారు, వాళ్ళ అవసరం మనం తీర్చాలి ఖచ్చితంగా.
అలా ప్రతి ఇయర్ కుట్టినోళ్ళు ఈ ఇయర్ కుట్టలేకపోతున్నానంటే, ముఖ్యంగా ఈ మాట ఎందుకు మీకు చెప్తున్నానంటే, ఈ ఇయర్ నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా 1 ½ మంత్ అవడంతో ఇప్పుడు పండగల టైం కాబట్టి చాలా వర్క్ అయితే నేను తీసుకోవట్లేదు ఫ్రెండ్స్. చాలామంది వస్తున్నారు. వాళ్ళకి ఏదో ఒకటి చెప్తే వెళ్ళిన వరకు వెళ్తున్నారు. మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు తెలీదు. ఇప్పటివరకు మీరే కుట్టారు. కొత్త వాళ్ళు ఎవరు కుడతారు అని ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే వాళ్ళకి చిన్న చిన్న అబద్ధాలు కూడా చెప్పాల్సొస్తుంది. ఇక్కడ ఉంటే మీరు ఖచ్చితంగా ఏదో టైం కుట్టండి. నైట్ అన్నా కుట్టండి. కొంతమంది అంటున్నారు, అక్క నేను తోడుంటానక్క 9 వరకు, 10 వరకు కుట్టక్క అని బతిమలాడినోళ్ళు కూడా ఉన్నారు. బట్ కాకపోతే ఈ యూట్యూబ్ టెన్షన్‌లో ఈ వీడియోస్ అప్‌లోడ్ చేసుకోవడం, డౌన్‌లోడ్ చేసుకోవడం అస్సలు అవ్వడం లేదు ఫ్రెండ్స్. ఈ ఇయర్ అయితే చాలా నా కస్టమర్స్‌ని చాలా మందిని బాధ పెట్టాను. బట్ తప్పదు మరి. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. ఇది ఇంక ఇది అందరికీ తెలిసిన విషయమే కదా! అలా అని చెప్పేసి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఫ్యామిలీ నిజంగా చెప్పాలంటే టైలర్స్‌కి చేతిలో డబ్బులుంటాయి ఈ టైంలో. కానీ హ్యాపీనెస్ అయితే ఉండదండి. ఫెస్టివల్స్ టైలర్స్‌గా చాలామంది అంటారు ఫెస్టివల్స్ అంటే టైలర్స్‌దే అని. కానీ ఫెస్టివల్ అంటే టైలర్స్‌ది కాదు. వాళ్ళకి ఎంతో కొంత బాధ కలిగిద్ది. ఖచ్చితంగా కలుగుతది. ఎందుకంటే ఫ్యామిలీతో స్పెండ్ చేయలేం కాబట్టి. ఏంటి అందరూ బతుకుతున్నారు. మనము చేస్తున్నాము. మనము ఇది చేస్తున్నాము. కానీ ఈ టైంలో పండగ టైంలో పిల్లలతో ఉండలేకపోతున్నాము. వన్స్ లేడీస్ కొంతమంది హస్బెండ్స్‌తో ఉండలేకపోతున్నాము. ఊర్లెళ్ళడానికి లేదు, ఫంక్షన్స్‌కెళ్ళడానికి లేదు అని ఎంతో స్ట్రబుల్ అయ్యే వాళ్ళున్నారు ఫ్రెండ్స్. మీరందరూ నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నారు. బట్ ఏంటంటే మిగతా టైలర్స్‌ని కూడా మీ దగ్గరలో ఎవరైనా టైలర్స్ ఉంటే వాళ్ళ ఫీలింగ్స్‌ని అర్థం చేసుకోండి. తప్పదు. మీకు కొత్తగా వేసుకోవాలి. మేము కుట్టాలి. ఇది రొటీన్. బట్ నాకైతే ఏంటంటే ఈ ఇయర్ అయితే చాలా అంటే చాలా కన్‌ఫ్యూజ్డ్‌గా, టెన్షన్‌గా అస్సలు ఫ్రెండ్స్ నేనైతే తీసుకోలేకపోతున్నాను. ఎన్ని ఫేస్ చేయలేకపోతున్నాననమాట. వీడియోస్ తీయటము, కస్టమర్స్‌కి చాలా మందికి నో చెప్పడము, కొంతమంది ఇవ్వలేక మర్చిపోయి వాళ్ళతో చిన్న చిన్నగా తిట్లు తినాలి కదా! అలా తిట్లు తినడము, అస్సలు ఫోను కాల్సు, వీడియో అప్‌లోడ్ చేసుకోవడము, ఇవన్నీ చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. బట్ కానీ తప్పదు. అన్నీ సమానంగా చేసుకొని రావాలి. కొత్త సంవత్సరంలో మనం అడుగు పెట్టబోతున్నాము. అండ్ నా లైఫ్ కూడా కొత్తగా మారుతుందని ఈ ఇయర్ అనుకుంటున్నాను. ఏ ఇయర్ ఎప్పుడు అనుకుంటూనే ఉన్నాను. బట్ మీకు చిన్న విషయం చెప్పాలి ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ మా నాన్నగారికి ఇదే రోజు 31st night నాకు వర్క్ చేసుకోవడానికి 10 అయిపోయింది. ఈ షాప్‌లోనే ఉన్నాను. 10 అయింది. సరే ఇంటికెళ్దామని చెప్పేసి ఎళ్తుంటే దారిలో మా నాన్నగారు ఒక సైడ్ గోడ పట్టుకుని అలా ఉండిపోయారు. మా నాన్నగారు డ్రింక్ చేస్తారు. బట్ ఏంటంటే చేస్తారు. ఏంటి అలా ఉన్నారు? తాగేసున్నారా? అని చెప్పి కొంచెం ముందుకెళ్ళాను. ముందుకెళ్ళి కదలట్లేదు, మెదలట్లేదు అని చెప్పేసి మళ్ళీ కొంచెం వెనక్కొచ్చి ఆ బండి వెనక్కి తిప్పి, స్కూటీ వెనక్కి తిప్పి వచ్చి చూస్తే ఒక కాలు, ఒక చెయ్యి అయితే ఇలా సైడ్‌కి ఇలా తిరిగిపోయున్నాయి. ఆయనకి సిగ్గేసింది. అంటే నాకిలా వచ్చేస్తుంది, ఎవరైనా చూస్తే నన్నేమైనా అనుకుంటారేమో అని చెప్పేసి ఒక సైడ్‌కి ఆ కాలుని, చేతిని దాసేసి అలా గోడ పక్కనే ఉన్నాడు ఫ్రెండ్స్. చాలా అంటే నాన్న ఏమైంది నాన్న అని పలకరిస్తే కూడా సమాధానం రావట్లేదు. ఇదే 31st night ఇదే ఈ 9:30 టైంలోనే 10:30 ఆ టైంలో లాస్ట్ ఇయర్ జనవరి 1 కాడ్నుంచి 7th వరకు కూడా, జనవరి 7th వరకు కూడా హాస్పిటల్‌లో ఉన్నాం ఫ్రెండ్స్. కానీ ఈ ఇయర్ అయితే చాలా అంటే చాలా అదృష్టం. అట్లానే ఉండిపోయారు. గోడ దగ్గర ఉండిపోతే ఏంటి నాన్న ఇలా అంటే కదలట్ల. ఏం లేదు నువ్వెళ్ళిపో, ఇంటికెళ్ళిపో, నువ్వెళ్ళిపో, నన్ను ముట్టుకోవద్దు, నువ్వు ఇంటికెళ్ళిపో అని గసిరారు. నాకు చాలా బాధ అనిపించి భయమేసేసింది. అర్థమైపోయింది ఇది పక్షవాతం సింప్టమ్సే, కాలు చేయి తిరిగిపోయిందని చెప్పేసి అక్కడే ఎదర చర్చ్ ఉంటే ఆ చర్చిలో పాస్టర్ గారు అక్కడే ఉన్నారనమాట. 31st night prayers జరుగుతాయి కదా! అక్కడే ఉంటే పాస్టర్ గారు అంటే నాన్నగారు ఇలా గోడ పట్టుకొని ఉంచుకుపోయారంటే ఆ పాస్టర్ గారు ఆళ్ళు వచ్చి హాస్పిటల్‌కి తీసుకెళ్తామంటే రానన్నారండి. అస్సలు రానంటే రానంటే ఆ రోజు నైట్ అంతా ఇంట్లోనే ఉన్నారు. ఎలాగోలా తీసుకెళ్ళాము. మార్నింగ్ తీసుకెళ్తే మీరు తప్పు చేశారండి. వచ్చిన 24 అవర్స్‌లో ఇండిషన్ ఏదో చేస్తే ఎమ్మటే రికవర్ అయిపోతారు, తీసుకురాలేదని చెప్పి తిట్టారండి. సరే అయినా దేవుడా, ప్రభువా, కొత్త సంవత్సరము ఏంటి ఇట్లా జరిగిందని దేవుడి మీద భారం వేసాం ఫ్రెండ్స్. కానీ అలాగే 1 వీక్‌లో మేము ఎలా అయితే నాన్న నడవకుండా వెళ్ళామో రిటర్న్ నాన్నే నడిచి ఆటో ఎక్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పటికే ఆయనకి పక్షవాతం వచ్చిన మనిషిలాగే లేరు. 1 ఇయర్ అయింది ఫ్రెండ్స్ ఆయనకొచ్చి. దేవుడు అలాగే గాడ్ అందరికీ ఏ గాడ్ అయినా ఒకటే ఫ్రెండ్స్. అలా మన కష్టాలు ఒకసారి వస్తాయి. బట్ ఇప్పుడు బాగున్నాం. బట్ నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలీదు. కానీ మనం మాత్రం ఖచ్చితంగా ఇక పైన ఇంకా బాగుండాలని మాత్రమే కోరుకోవాలి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకెందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఈ ఇయర్ నేను స్పెషల్‌గా మీ అందరూ నాకు బంధువులే కదా! అందుకని చెప్పి మీతో మీ ఎలాగో ఇంటి దగ్గర వాళ్ళతో నేను స్పెండ్ చేయలేను. మీతో అయినా స్పెండ్ చేయాలి కదా! అందుకే నా బాధ చెప్తున్నాను ఫ్రెండ్స్. బాయ్.